హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ. చూడండి, నర్సాపూర్ పార్క్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను ఒక్కొక్క వీడియో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంది, మీకు ఎలా కనిపిస్తుంది? ఎదురు బొంగుతో ఏదో చేసినట్టు అనిపిస్తుంది కదా. ఇది ఏం లేదండి, కుర్చీ ఇది. ఇది మంచిగా చాలా బాగా చేశారు. ఏదో అడవిలోనే ఉన్నట్టు అడవిలో కర్రలతో చేసినట్టు చేశారండి. ఇది కాదండి, ఇది ఓన్లీ సిమెంట్తో చేశారు. మనమైతే విశ్రాంతి తీసుకోవడానికి అడవిలో నడిచి నడిచి మీకైతే వెళ్ళే దారిలో, వాచ్ టవర్కి వెళ్ళే దారిలో అయితే ఉంటాయండి. చూడండి, మొత్తం చుట్టుపక్కల మొత్తం అడవేనండి, మొత్తం అడవే ఉంది. చాలా చాలా అద్భుతంగా అయితే ఉందండి. ప్రకృతి ఆస్వాదించే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది కుర్చీ. ఈ కుర్చీ ఇలాంటిది అయితే ఏదో బాగా సెట్ చేశారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు డోలీలు వస్తాయి, మన డప్పులు డప్పుల టైప్ అయితే బాగా సెట్ చేశారు కదా. ఇవి కూడా వెళ్ళే దారిలో కూర్చోవడానికేనండి. ఈ అడవిలో డప్పులు చూడండి, డప్పుల టైప్ సెట్ చేశారు. ఇక్కడ నుంచి వెళ్తా వెళ్తా చూడండి, పైకి వెళ్ళిన తర్వాత వాచ్ టవర్ పైకి వెళ్ళిన తర్వాత వ్యూ అండి ఇది ఎంత బాగుందో చూడండి. మొత్తం చెరువు, పెద్ద చెరువు. ఆ ముందు నర్సాపూర్ అండి, అది మొత్తం నర్సాపూరే. చుట్టూ కొండలే ఉన్నాయండి, మొత్తము రౌండ్గా కొండలే ఉన్నాయి. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది నేచర్. నేచర్ చూసారండి, పైకి వచ్చిన తర్వాత చూసే ప్రకృతి చూసారండి ఎంత అద్భుతంగా ఉందో. కింద నుంచి చూస్తే అది ఏదైనా గుబురు గుబురుగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. చాలా చాలా అద్భుతంగా అయితే ఉందండి వ్యూ ఇది. మీకు పైనుంచి వాచ్ టవర్ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుందండి. ఆ పక్కన మేడ్చల్లు అటు సైడ్ అన్నీ అండి. చూస్తేనేమో అక్కడ చూస్తేనేమో ఏమీ లేనట్టు ఉంటుంది. మొత్తం రౌండ్గా మొత్తం మన ఉండే రౌండ్గా అయితే మాత్రం కొండలేనండి. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది. ప్రకృతి చాలా అద్భుతంగా అయితే ఉంది. చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందండి. ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. నర్సాపూర్ కొండాపూర్ దగ్గర ఒక పార్క్ అండి ఇది. మీకు పార్క్ అయితే మొత్తం అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్క వీడియో మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వాచ్ టవర్ మీద నుంచి పైకి వచ్చి చూస్తే ఇది వ్యూ అండి. ఇది మొత్తము అటు మొత్తం అవన్నీ మన సిటీ అంతా అటు సైడే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది కదా. చాలా పబ్లిక్ అయితే వచ్చారు. ఈ పైన అయితే ఇలా ఉందండి చూడండి. ఇది కూడా ఒక కర్రలతో తయారు చేసినట్టు ఉంది కదా, ఓన్లీ కాదండి, ఒక సిమెంట్తో తయారు చేశారు. అది చాలా బాగుంది కదా, చాలా చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కూడా చాలా అద్భుతంగా అయితే ఉందండి. చాలా నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. వాచ్ టవర్ పైన ఇలా ఉంటుందండి. ఇది వాచ్ టవరు. వాచ్ టవర్ ఇలా కూర్చోవడానికి అయితే చెక్కలతో చేసినట్టుంది కదా, కర్రలతోని. ఆ కర్రలు కాదండి, సిమెంటు సిమెంట్ అయితే చేశారు. చూడండి, మొత్తం కూర్చోవడానికి ఇలా ఉంటుందండి వాచ్ టవర్ పైన. వాచ్ టవర్ నుంచి చూస్తే వ్యూ అయితే అలా కనిపిస్తుంది. మీకు కింద చూపించాం కదా, అలా కనిపిస్తుంది. ఇదంతా కూర్చోవడానికి అయితే ఇలా మీకైతే బాగుంటుందండి. చాలా చాలా మీ ఫ్రెండ్స్తో వచ్చినా మీరైతే ఫ్యామిలీతో వచ్చినా చాలా బాగుంటుందండి. వ్యూ అయితే చూడండి, ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. చూడండి వ్యూ ఎలా ఉందో, అదిరిపోయింది కదా అండి. మనం కింద నుంచి చూస్తే ఇటు నుంచి చూస్తే ఒక ఇల్లు కూడా కనిపించట్లేదు. మొత్తం అయితే అదంతా సిటీ ఏనండి. మొత్తం ఇటు సైడు ఇటు సైడ్ పటాన్ చెరువు అటు సైడ్ అవన్నీ అండి. ఇటు సైడ్ చూస్తేనేమో మేడ్చల్, అటు సైడ్ చూస్తే హైదరాబాద్ అండి. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది చూడండి. మొత్తం వ్యూ అయితే వేరే లెవెల్ ఉంది కదండి. వ్యూ అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మీరు రావాలనుకుంటే వచ్చి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ శివ. ఇలా ఉంటుందండి వాచ్ టవర్ పైన మొత్తం అయితే చాలా బాగుంటుంది. చూడండి, విజిట్ చేయండి.